మెగాస్టార్ చిరంజీవి గారి అబ్బాయిగా చిరుత మూవీతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు రామ్ చరణ్. మొదటి సినిమాతో సూపర్ హిట్ అందుకున్న చరణ్ ఆ తర్వాత మగధీరాతో ఇండస్ట్రీ హిట్ కొట్టేసి ఇక కెరియర్లో వెనుతిరిగి చూసుకోలేదు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. ఈ మధ్య గేమ్ చేంజర్ ఫ్లాప్తో ఆయన ఫ్యాన్స్ కాస్త నిరుత్సాహపడినప్పటికీ త్వరలో పెద్దితో గట్టి కంబ్యాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు చరణ్. అయితే చరణ్ ఒక కొత్త మైల్ స్టోన్ రీచ్ అయిన సంగతి తెలిసిందే. లండన్లోని మేడమ్ తుసాడ్స్ మ్యూజియంలో చరణ్ వ్యాక్స్ స్టాచ్యూని లాంచ్ చేశారు. చరణ్తో పాటు ఆయన పెట్ రైమ్ కూడా ఈ స్టాచ్యూలో ఉండడం విశేషం. మే 9న లండన్లో ఫ్యామిలీ అండ్ ఫ్యాన్స్ మధ్య ఈ వ్యాక్స్ స్టాచ్యూ లాంచ్ చాలా ఘనంగా జరిగింది. ఆ ఈవెంట్కి సంబంధించిన ఫస్ట్ ఫొటోస్ని ఉపాసన కొణిదెల తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. Team Ram or team Rhyme and నా కూతురు Klinkaara just so adorable, priceless. కొన్నిసార్లు భర్త వ్యాక్స్ వర్షన్ బెటర్ హస్బెండ్ అవుతుంది. ప్రతి ఫోటోలో కేవలం వినడం అండ్ చూడడం మాత్రమే అంటూ పోస్ట్ చేసింది ఉపాసన. ఆమె షేర్ చేసిన వీడియోలో క్లింకారా తండ్రి వ్యాక్స్ స్టాచ్యూను చూసినప్పుడు రియాక్షన్ అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. ఆ అడారబుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.